Hi hello friends, welcome to Anjani world. అందరికీ నా నమస్కారాలు. నా పేరు అంజనీదేవి. యూట్యూబ్లో కొత్తగా రూల్స్ రావడం వల్ల మేమే కెమెరా ముందుకు వచ్చి మా స్టోరీని మీకు వినిపించబోతున్నాము. నా స్టోరీ పేరు ముగ్గురు అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ. ఈ స్టోరీని రాసింది నేనేనండి. ఇక ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా మరి? ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ part two hundred and thirty four. ఆ అడవిలో నివసించే కోయదొరలు ఆ సమయంలోనే దేవుడు మా కోసమే వారిని పంపించినట్లుగా ఇటువైపుగా వెళ్తున్నారు. వాళ్ళు మమ్మల్ని చూసి మమ్మల్ని ఆ లోయలో నుండి బయటకు లాగే ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే ఎటు నుండి వచ్చిందో ఏమో మరి జంట తలల నాగుపాము వచ్చి మధుని కాటు వేసింది. మధు అమ్మా అని అంటూ కిందకి పడిపోయింది. వెంటనే నేను మధుని పట్టుకున్నాను. అటువైపుగా ఆ జంట తలల నాగుపాము వెళ్ళడం నాకు కనిపించింది. మధుని పాము కాటేసిందనే విషయం తెలిసి పాము కరిచిన చోట నా నోటితో ఆ విషాన్నంతా తీసి బయటకు కక్కేశాను. మేమిద్దరము అక్కడికక్కడే స్పృహ కోల్పోయాము. నాకు స్పృహ వచ్చి పైకి లేచి చూసేసరికి నేను ఒక గూడెంలో ఉన్నాను. నా పక్కన మధు పడుకొని ఉంది. మధు మధు అని మధుని నేను చాలాసార్లు పిలిచాను. కానీ మధు ఉలకలేదు, పలకలేదు. ఆ గూడెం పెద్ద నా దగ్గరికి వచ్చి, మీరు ఎవరు? మీరు ఆ లోయలో ఎలా పడిపోయారు అని నన్ను అడిగాడు. నేను జరిగిన విషయం మొత్తం ఆ గూడెం పెద్దకు చెప్పాను. మా తాతయ్య భూపతి వర్మ పేరు చెప్పగానే ఆ గూడెం పెద్ద నా వైపు చూసి, నువ్వు మా భూపతి వర్మ మనవడివా? మరి ఈ కూన ఎవరు అని మధు వైపే చూస్తూ ఆయన నన్ను అడిగాడు. మధు నా అత్త కూతురు అని నేను ఆయనకి చెప్పాను. ఆయన ఆనందంగా మా వైపు చూశాడు. వెంటనే తన ఇద్దరు మనుషుల్ని పిలిపించి అమ్మవారి గుడి దగ్గర భూపతి వర్మను కలిసి తన మనవడు మనవరాలు ఇద్దరు మన దగ్గరే ఉన్నారని, ఆ ఇద్దరు పెద్ద ప్రమాదంలో ఉన్నారని భూపతి వర్మకు చెప్పి, మిమ్మల్ని మా దొరగారు వెంటనే ఇక్కడికి రమ్మని పిలుస్తున్నారు అని చెప్పి భూపతి వర్మను వెంట పెట్టుకుని వెంటనే ఇక్కడికి తీసుకుని రండి, సమయం లేదు, త్వరగా వెళ్ళండి అని ఆ ఇద్దరు మనుషులకు చెప్పి అక్కడి నుండి పంపించాడు ఆ గూడెం పెద్ద.
నాకు మధు గురించే దిగులుగా ఉంది. మధు అలా మౌనంగా చలనం లేని దానిలా అలా పడుకొని ఉంది. నేను గూడెం పెద్ద వైపు చూసి ఆ గూడెం పెద్దతో, మధు ఎందుకలా ఉలుకు పలుకు లేకుండా పడుకొని ఉంది? మధుకి పాము కాటు వేసింది. మధు శరీరం మొత్తం ఆ విషం పాకకుండా వెంటనే నేను ఆ విషాన్నంతటినీ తొలగించాను. అయినా నా మధు స్పృహ లేకుండా అలా పడి ఉంది. ఎందుకు ఎంత పిలిచినా నా మధు పలకట్లేదు అని బాధగా అడిగాను. ఆయన నా వైపు చూసి, ఆ కూన అంటే నీకు ఇష్టమేనా? ఆ కూనను నువ్వు కాపాడుతావా అని నన్ను ఆ గూడెం పెద్ద అడిగాడు. మధు స్పృహలోకి రావాలంటే నేనేం చెయ్యాలో చెప్పండి అని ఆయన్ని నేను అడిగాను. ఆ గూడెం పెద్ద నా వైపే చూస్తూ నన్ను అక్కడే ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ అమ్మవారి పాదాల దగ్గర చిన్న తాళిబొట్లతో ఉన్న పసుపు తాడును తీసుకుని మధు మెడలో నన్ను కట్టమన్నాడు. ఆయన మాటలను విని నాకు ఆశ్చర్యంతో కూడిన భయం వేసి ఆయన వైపే చూశాను. నువ్వు ఈ పసుపు తాడును ఆ కూన మెడలో కడితేనే అప్పుడే నువ్వు ఆ అమ్మాయిని కాపాడగలుగుతావు. ఇంకా చెప్పాలంటే నువ్వు ఒక్కడివే ఆ అమ్మాయిని కాపాడగలుగుతావు అని నాతో ఆ గూడెం పెద్ద చెప్పాడు. నాకు ఆశ్చర్యం కలిగింది. ఆ గూడెం పెద్ద మాట్లాడిన మాటలు నాకు అర్థమైనా కానట్లుగా మొహం పెట్టుకొని, మా తాతయ్యను రానివ్వండి, ఆయన వచ్చిన తర్వాత ఏం చేద్దామో అప్పుడు ఆలోచిద్దాము అని ఆయనతో నేను చెప్పాను. కానీ ఇక్కడ సమయం మించిపోతోంది. మీ తాతయ్య ఇక్కడికి వచ్చేసరికి ఆ కూన ప్రాణాలతో ఉంటుందో ఉండదో నేను చెప్పలేను అని ఆయన నాతో అన్నాడు. గూడెం పెద్ద నాతో మాట్లాడుతూ, నేను చెప్పినట్లు ఆ తాళిబొట్టును ఆ కూన మెడలో నువ్వు కట్టావంటే ఒక గడియలోనే ఆ కూనను నేను బ్రతికించగలుగుతాను, లేదంటే ఆ కూన ఇక బ్రతకదు అని నాతో చెప్పాడు. ఆయన మాటలకి నాకు చాలా భయం వేసింది. మధు వైపు చూశాను. తెల్లగా ముద్ద పసుపులా ఉండే నా మధు ఒంటి కలరు నెమ్మది నెమ్మదిగా నల్లగా మారడం మొదలుపెట్టింది.
అలానే నా రంగు కూడా మారడం నేను గమనించాను. ఆ గూడెం పెద్ద నా వైపు చూశాడు. నేను ఆయన వైపు చూశాను. నేనేమీ చెయ్యలేను. నీ ప్రాణాలు, ఆ కూన ప్రాణాలు ఇక నా చేతుల్లో ఏమీ లేదయ్యా, అంతా నీ చేతుల్లోనే ఉంది అని ఆయన నాతో చెప్పాడు. నేను మధుని అలా చూడలేకపోతున్నాను. అప్పుడు నా వయసు పదమూడు సంవత్సరాలు, మధు వయసు ఐదు సంవత్సరాలు. నాకు తెలుసు, ఒక అమ్మాయి మెడలో ఒక అబ్బాయి తాళిబొట్టు కట్టడం అంటే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగినట్లేనని. అప్పట్నుంచి వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కలిసి జీవితాంతం జీవించాలనే విషయం కూడా నాకు బాగా తెలుసు. అప్పుడు ఆ సమయంలో నేనేం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. నాకు మధు ప్రాణాలతో క్షేమంగా బ్రతికి బయటపడితే చాలు అని అనుకున్నాను. నాకు మధుని కాపాడడం తప్ప మరో మార్గం నాకు కనిపించలేదు. వెంటనే ఆ పెద్దాయన చెప్పినట్లే ఆ తాళిబొట్టుతో ఉన్న పసుపు తాడును నా చేతుల్లోకి తీసుకొని మధు మెడలో కట్టేశాను. వెంటనే ఆ పెద్దాయన ఒక కత్తిని తీసుకుని ఆ కత్తితో నా చేతికి చిన్న గాయం చేసి నా రక్తాన్ని కొద్దిగా బయటకు తీశాడు. అలానే మధు చేతికి కూడా చిన్న గాయం చేసి మధు రక్తాన్ని కూడా బయటకు తీశాడు. మా ఇద్దరి చేతులకు చేసిన గాయాలను ఒకటి చేస్తూ కలిపిన మా ఇద్దరి చేతులను గట్టిగా పట్టుకొని మంత్రం చదువుతూ ఒక తాడు సహాయంతో మా చేతులను కట్టేశాడు. ఆ గూడెం పెద్ద నా వైపు చూసి, ఇప్పట్నుంచి ఈ కూన నీ భార్య, నీ బాధ్యత. నువ్వు జీవితాంతం ఈ కూనతోనే కలిసి ఆనందంగా జీవించాలి. ఇందుకు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీకు అనవసరం. ఎన్ని కష్టాలు ఎదురైనా నువ్వు నీ జీవితంలో ఈ కూన చేతిని వదలకూడదు. ఇప్పుడు మీరిద్దరూ భార్యాభర్తలు. నీ వయసుకు నా మాటలను అర్థం చేసుకుంటావనే నేను అనుకుంటున్నాను. నా మాటలు నువ్వు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకో అని ఆ గూడెం పెద్ద నాతో చెప్పాడు. ఆయన బయటకు తీసిన మా ఇద్దరి రక్తాలను కలిపి మధుకి తాగించాడు.
ఒక్క పది నిమిషాలలో మధు చర్మపు రంగు తెల్లగా మామూలు రంగులోకి మారడం నేను గమనించాను. అలానే నా చర్మపు రంగులో కూడా మార్పును నేను గమనించాను. కొద్ది నిమిషాలలోనే మధు శరీరంలో చలనం మొదలయ్యింది. ఆ వెంటనే మధు కళ్ళు తెరిచి నా వైపు చూసి బావా అని అంటూ నన్ను గట్టిగా కౌగిలించుకుంది. మధు ప్రాణాలతో క్షేమంగా బయటపడిందని నేను చాలా సంతోషించాను. ఆ పెద్దాయన చేసింది ఏమీ లేదు. నా రక్తాన్ని మధు రక్తాన్ని కలిపి మధుకి తాగించాడు, అంతే. అదేదో నేను మధు మెడలో తాళి కట్టకుండానైనా ఆయన ఈ పని చెయ్యవచ్చు కదా అని నేను అనుకున్నాను. ఒక గంట కల్లా మా తాతయ్య మా పెదనాన్న ఇద్దరూ మేమున్న చోటుకి వచ్చారు. మా తాతయ్య నన్ను మధుని గట్టిగా కౌగిలించుకొని, ఇద్దరూ బాగున్నారు కదా, మీకు ఏమీ కాలేదు కదా అని కంగారుగా అంటూ మధు మెళ్ళో ఉన్న తాళిబొట్టును చూసి నా వైపు చూసి, ఏం జరిగింది ఆదిత్య అని నా వైపే చూస్తూ నన్ను అడిగాడు మా తాతయ్య. మేము లోయలో పడిపోయిన విషయం, గూడెం పెద్ద నాకు చెప్పిన విషయాన్ని మొత్తం మా తాతయ్యకు వివరంగా చెప్పాను. మా తాతయ్య ఆశ్చర్యంగా గూడెం పెద్ద వైపు చూశాడు. గూడెం పెద్ద మా తాతయ్య దగ్గరికి వచ్చి, ఎలా ఉన్నావు భూమా, నిన్ను చూడక చాలా సంవత్సరాలే గడిచాయి అని అంటూ మా తాతయ్యని కౌగిలించుకొని నవ్వుతూ పలకరించాడు ఆ పెద్దాయన. మా తాతయ్య కూడా నవ్వుతూ, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు గురువా అని ఆ గూడెం పెద్దను పలకరించాడు మా తాతయ్య. మా తాతయ్య ఈ గూడెం పెద్ద ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. మా పెద్దనాన్న నా వైపు మధు వైపు చూశాడు. మధు నా చేతిని పట్టుకొని మా పెద్దనాన్న దగ్గరికి తీసుకొని వెళ్ళి, మావయ్య మమ్మల్ని ఇక్కడి నుండి ఇంటికి ఎప్పుడు తీసుకొని వెళ్తున్నారు? బావకి నాకు చాలా ఆకలిగా ఉంది అని అమాయకంగా చెప్పింది. మా పెదనాన్న మా జంటను చూసి చిన్నగా నవ్వుకుంటూ అక్కడ ఉన్న మనుషులతో మాకు తినటానికి పళ్ళు తెప్పించాడు. అక్కడ కూడా ఈ మధు తన అల్లరిని ఆపలేదు. నాపై ప్రేమను చూపించడం కూడా ఆపలేదు. బావా, ఈ పండు తీయగా ఉంది, ఈ పండు తిను అని అంటూ అక్కడ కూడా నా ప్రాణం తినేసింది ఈ మధు.
నువ్వు తింటావా తినవా అని అంటూ నేను దానికన్నా చిన్న పిల్లవాడిలా, అది నాకంటే పెద్ద దానిలా బిహేవ్ చేస్తూ నన్ను బెదిరిస్తూ నాకు ఆ పండ్లను తినిపించింది. మమ్మల్ని చూసి అక్కడ వాళ్ళంతా నవ్వుకుంటున్నారు. మా చుట్టూ ఏం జరుగుతున్నా మధు పట్టించుకునేది కాదు. నేను తినేంత వరకు నా మధు తినేది కాదు. అలానే మొండిగా కూర్చునేది. మధు తన మెడలో ఉన్న తాళిబొట్టును తన చిట్టి చేతులలోకి తీసుకుని తన కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ, ఇది నా మెడలోకి ఎలా వచ్చింది బావా, నువ్వే కట్టావా అని తన కళ్ళను పెద్దవి చేసి అంటూ నన్ను అడిగింది మధు. దానికి నేనేం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉన్నాను. బావా, ఇది నువ్వు కట్టిందే కదా, చెప్పు బావా, ఇది నాదే కదా, అయ్ మా బావకి నాకు పెళ్ళైపోయింది వచ్ అని నా చుట్టూ తిరుగుతూ, బావా ఇప్పుడు నువ్వు నా మొగుడివా అని అంటూ నాతో అది దాని వయసుకు మించిన మాటలు మాట్లాడుతోంది. దాని మాటలకు నేను నవ్వాలో లేక దానికి తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నందుకు బాధపడాలో నాకు అర్థం కాలేదు. దీని అల్లరిని చూసి, ఇది నాతో ప్రవర్తించే తీరును చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వుకుంటున్నారు. మా జంటను చూసి చూడ ముచ్చటగా ఉంది ఈ జంట అని అనుకుంటున్నారు. అక్కడి వాళ్లతో పాటు మా తాతయ్య, మా పెదనాన్న, ఆ గూడెం పెద్ద అందరూ మా వైపే చూస్తూ ముచ్చట పడిపోతూ చిన్నగా వాళ్లలో వాళ్లే నవ్వుకుంటున్నారు. మా పెదనాన్న మధు వైపు చూసి, నా బంగారు తల్లివే, మా ఇంటికి కోడలుగా వచ్చావా తల్లి, మా ఇంటి మహాలక్ష్మివే నువ్వు అని అంటూ మా ఇద్దరిని చూసి మురిసిపోతూ అక్కడ ఉన్న ఆడవాళ్లకు చెప్పి మా జంటకు దిష్టి తీయించాడు మా పెదనాన్న. అక్కడ ఉన్న ఒక అతను మా ఇద్దరినీ కలిపి ఒక చోట నిల్చోబెట్టి పేపర్ మీద మా చిత్రాన్ని గీశాడు. మా తాతయ్య ఆ గూడెం పెద్ద వైపు చూసి, నువ్వు కావాలనే నా మనవడికి మనవరాలికి పెళ్లి చేశావు కదా గురువా అని గట్టిగా అడిగాడు. నన్ను ఎంత మాట అన్నావు భూమా అని. అమ్మ భవానీ, నా స్నేహితుడే నన్ను ఇంత తప్పుగా అర్థం చేసుకుంటాడని నేను అసలు అనుకోలేదు తల్లి అని అంటూ ఆ గూడెం పెద్ద మా తాతయ్యతో, చూడు భూమా, ఆ దైవమే ఆ జంటకు ముడిపెట్టాడు. ఇందులో నేను చేసింది ఏమీ లేదు భూమా.
అంతా ఆ దేవుడే నా చేత ఈ పని చేయించాడు అంతే. అయినా ఆ దేవుడు రాసిన రాతను మార్చడానికి మధ్యలో మనమెవరం చెప్పు భూమా అని అన్నాడు. ఆ గూడెం పెద్ద నా వైపు చూసి, నువ్వు కూడా ఇటు రావయ్యా, మీ తాతయ్యకే కాదు నీకు కూడా ఈ విషయం తెలియాలి కదా, వచ్చి ఇక్కడ కూర్చో, నేను చెప్పేది శ్రద్ధగా విను అని నాతో అన్నాడు ఆ పెద్దాయన. నేను మధు ఇద్దరము కలిసి మా తాతయ్య పక్కకు వెళ్ళి కూర్చున్నాము. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. మీరందరూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thanks for watching.